ఎండాకాలం వస్తే అందరికీ వడియాలు ఆవకాయలు గుర్తొస్తాయి. నేను కూడా ఫర్ the first time వడియాలు అయితే పెట్టేశాను. ముందు రోజు నైట్ అయితే ఒక కప్పు రేషన్ బియ్యం, ఒక పావు కప్పు సగ్గుబియ్యం నానపెట్టుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ నానపెట్టిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్లా చేసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఉండాలండి. తర్వాత ఒక పెద్ద బాండి దలసరిగా ఉండాలి. అందులో 11 కప్పులు వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో ఆ కప్పుతో 11 కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత నానపెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా ట్రాన్స్పరెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను అల్లం పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిమిర్చి కాకపోతే ఎండుమిర్చి ఏమన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చి కారం కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టమే. అండ్ మిక్సీ చేసి పెట్టుకున్న దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. టోటల్గా 12 కప్పులు వాటర్ వేసుకొని ఒక పావు గంట సేపు ఖచ్చితంగా ఉడికించుకోవాలి. అప్పుడే పిండి అనేది బాగా ఉడుకుతుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని చల్లారిన తర్వాత ఒక షీట్ మీద లేకపోతే క్లాత్ మీద వడియాలు పెట్టేసుకొని ఒక 2-3 డేస్ ఇలా ఎండ పెట్టుకోవాలండి. క్లాత్ మీద అయితే వాటర్ చల్లుకొని తీసేసుకోవచ్చు, అప్పుడు ఈజీగా వస్తాయి. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద అయితే ఈజీగా ఇలా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, వడియాలు అయితే చాలా బాగా వచ్చాయి. అండ్ ఆయిల్లో వేపుకున్న తర్వాత కూడా ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా క్రిస్పీగా వచ్చాయి. వీడియో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్.